కమిటీ తరఫున వచ్చిన పెద్దలకు, వివిధ పార్టీల నుండి వచ్చిన నాయకులకు, మరి గత 80, 85 నుండి మేము ఇక్కడ అఖిలపక్ష కమిటీ వేసి మేము ఎన్నో సమస్యలు తీర్చుకున్నాం, తీర్చబడ్డాయి. ఇక కొన్ని ఇప్పుడు బ్రిడ్జి సమస్య బాగా ఉంది. అయితే బ్రిడ్జి సమస్య గురించి మొన్న రాత్రి మా భార్య, సొంత భార్యకి, మా భార్యకి పానం బాగాలేక ఉన్నవాళ్ళేమో ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు జీపుల మీద పోతారు, ఈ రోడ్డు బట్టు ఉప్పల్ రోడ్డు బట్టు పోయి హాస్పిటల్లో పడతారు. కానీ మేము ఆటోలు పట్టుకోవాలా? మేము హాస్పిటల్ పోతుంటే నీలకంఠరాయని గుడి దగ్గర మరి అందులో ఎంత ఇబ్బందికరంగా ఎన్ని గంటలు ఆగినామో, మేము ఎన్ని గంటలు మా భార్యతో మేము వ్యవస్థ పడ్డాము హాస్పిటల్ గురించి పోనీక. మరి ఆ బ్రిడ్జి గురించి ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఉన్న స్థానికంగా ఉన్న నాయకులకు కూడా ఇక్కడ 20 మంది కౌన్సిలర్లకు, ఒక చైర్మన్ గారికి కూడా అందరికీ తెలుసు ఈ ఐక్య పరిస్థితి ఏమి. అక్కడ ఉన్న వాగు ఎన్ని సంవత్సరాల పునాది వేసి మరి వాగు మీద బుర్జి ఎందుకోసం పోతలేదు, ఎందుకోసం పని నడుస్తలేదు అనే విషయాలు మాకైతే తెలియదు. అందులో లుసుకులు మాలాంటి గరీబోళ్ళ బాధలు మేము చెప్పుకునే వ్యవస్థ అది. మరి ఆ గరీబోళ్ళ కాత ఆటోల మీద పోయి ఆటోల మీద వచ్చి తాలక ప్రాణం ఉంటుందా ఊడిపోతుందా అది కూడా మీకు తెలుసు ఆ విషయాలు. కానీ బతకలేని వాళ్ళకి, గవర్నమెంట్ వాళ్ళకి, గరీబ్ వాళ్ళది ఎర్ర నీళ్ళ మందు సున్నా నీళ్ళ గోలి అన్నాడు ఆ పొద్దు మహాకవి శ్రీశ్రీ మహాకవి. మరి ఈ పొద్దు కూడా మరి ఎంతవరకు వస్తుందో తెలియదు. మరి ఆ బ్రిడ్జి పొద్దు ఓపెనింగ్ కానీ ఎందరో మాట్లాడిన పెద్దలు వ్యక్తులు అందులో తప్పులో రైటో, కానీ దీన్ని కూడా మీరు మనసులో ఉంచుకొని మరి అప్పటి నుండి కూడా మరి శ్రీ వెంకటరమణ గారు కూడా మరి దాన్ని కూడా మనసులో ఉంచుకొని మరి ఇదే అఖిలపక్ష కమిటీ తరఫున మరి ఇక్కడ ఉన్న నరసింహ మిగతా వాళ్ళు అందరూ కూడా ఉండి దాన్ని మరి ఏం నిర్ణయం తీసుకుంటారో, మరి వ్యవస్థలేమో రాజకీయ పరంగా పోవచ్చు, ఏ దానికైనా పోవచ్చు, ఏ దానికైనా రావచ్చు, ఏదైనా మాట్లాడతారు. కానీ మాలాంటి గరీబుల పరిస్థితులు ఆ బ్రిడ్జి కోసం ఆగి బ్రిడ్జి రకాలలో పోతే ఉప్పల్ దిబ్బికి వెళ్ళి పోయి మళ్ళీ వచ్చి ఈడకి రావాలా, ఆడపోతే సండే హాస్పిటల్ పోతే అక్కడ పోవాలి, పోతే గవర్నమెంట్ హాస్పిటల్ పోతే పాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోవాలి. మరి ఇన్ని బాధలలో అవుజ మునిగి తేలుతుంది. మరి అవుజను అభివృద్ధి చేసినాము, ముందంజలో ఉంది అవుజ మున్సిపాలిటీ అనే పరిస్థితి ఈ పొద్దు ఎన్నో పేపర్లలో మీరు చదివింటారు, మేము కూడా విన్నాము. మరి ఈ పొద్దు అయితే మరి ఈ రకంగా ఉంది. మరి దీన్ని కూడా మీరు స్పందించి ఇంకొక మనవి, ఇంత పెద్ద గ్రామము, ఇంత పెద్ద ఊర్ల, మరి ఇంత లేచిన ఊర్ల స్థలం ఉంది, అంతా ఉంది. మరి గురుకుల పాఠశాల, గురుకుల హాస్టల్ మరి వచ్చినది ఎందుకు వాపసు పోయింది? దాన్ని కూడా మీ మనసులో ఉంచుకున్నామని మా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఇంకొక నా ఉపన్యాసం.